Hi friends, welcome to my channel Keerthi Puppy Vlogs Telugu. ఎలా ఉన్నారు అందరూ? అండ్ చూస్తున్నారు కదా నా చేతిలో ఉన్న క్యూట్ పప్పి. ఈరోజు వీడియో ఏంటి అని అంటే ఈ క్యూట్ పప్పీని అయితే మన కస్టమర్కి డెలివరీ ఇవ్వబోతున్నాం అనమాట. అండ్ అతను వచ్చేసి మన సబ్స్క్రైబర్, ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారు. అండ్ ఎప్పటి నుంచో ఏ పప్పి తీసుకోవాలని కన్ఫ్యూజన్లో ఉండి ఈ రోజు ఈ పప్పీని అయితే తీసుకుంటున్నారనమాట. And they were so happy after receiving the puppy. నేను కస్టమర్ రివ్యూ కూడా మీకు చూపిస్తాను. ఈరోజు ఏంటి అని అంటే మనకు ట్రాన్స్పోర్ట్ ఎప్పుడు జనరల్గా కూడా బస్సులో చేస్తూ ఉంటున్నాము, కానీ ఈసారి మటుకు ట్రైన్లో చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మాకు డైరెక్ట్గా ట్రైన్ ఉంది ఇక్కడ నుంచి అక్కడికి. సో డైరెక్ట్గా ట్రైన్లో వెళ్దాము, ప్రశాంతంగా వెళ్ళొచ్చు అని చెప్పేసి నేను ఈ డిసిషన్ తీసుకున్నాను. అండ్ పప్పీ అయితే చాలా చాలా క్యూట్గా ఉందండి. అండ్ అంతేకాకుండా మంచి క్వాలిటీ, హెవీ సైజ్. కస్టమర్ నాకైతే ఇన్సిస్ట్ చేశారు గోల్డ్ కలర్లో చూడండి అక్క అని చెప్పేసి. వాళ్ళు కోరుకున్నట్టే పర్ఫెక్ట్గా గోల్డెన్ కలర్ Labrador puppy అయితే వాళ్ళకి ఇస్తున్నాం. పప్పీ క్వాలిటీ ఎలా ఉంది అండ్ అంతేకాకుండా పప్పీ మీకు నచ్చిందో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది అనుకునేది ఏంటి అని అంటే పప్పీ ఇవ్వడము అని అంటే జస్ట్ ఏదో ఒక బిజినెస్గా పప్పీ ఇచ్చేసాము అని అనుకుంటారు. బట్ ఫర్ మీ పప్పీ ఇవ్వడము అని అంటే వాళ్ళ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ని యాడ్ చేస్తున్నట్లు అనమాట. So it's a very huge responsibility. So ఆ రెస్పాన్సిబిలిటీ నేను పర్ఫెక్ట్గా ఇవ్వాలి, పర్ఫెక్ట్గా వాళ్ళు హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకుంటాను. అండ్ కస్టమర్ కూడా తీసుకున్న తర్వాత చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, స్మైలీకి వచ్చేసి రేపు ఎగ్జామ్ అండి, అందుకోసం అది నాతో పాటు డెలివరీకి వస్తాను అని చెప్పేసి అనింది. అండ్ అలానే బుక్స్ కూడా తీసి అక్కడ చదువుతూ ఉంది. పెద్ద చదివినట్టయితే పోసు కొట్టింది, కానీ మ్యాక్సిమం ఒక 10 మినిట్స్, ఆ తర్వాత బుక్ పక్కన తీసి తక్కువ దీంతో ఆడుకుంది. సో పప్పీ అయితే ట్రైన్ జర్నీని ఫుల్గా ఎంజాయ్ చేసిందండి. అక్కడ నా పక్కన పడుకొని, నా ఒళ్ళో పడుకొని గోల గోల చేసింది. వచ్చిన వాళ్ళు వెళ్ళే వాళ్ళందరూ దీంతో ఆడడమే సరిపోయిందనమాట అక్కడ. బైదవే మీకు అసలు ఏ ఊరు వెళ్తున్నానో చెప్పలేదు కదా, ఈ పప్పీని అయితే సత్తెనపల్లిలో ఇవ్వబోతున్నాను అనమాట. అండ్ అంతేకాకుండా ఈ పప్పీ వాళ్ళకు ఒక ఫ్యామిలీ మెంబర్ అయిపోతుందండి. ఎందుకు అని అంటే ఒక సన్ వాళ్ళ మదర్ కోసం గిఫ్ట్ ఇస్తున్నారు. అండ్ వాళ్ళ మదర్ కూడా చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ చూడండి, వాళ్ళు పప్పీని తీసుకునేటప్పుడు తీసిన వీడియో అనమాట. అసలు పప్పీని తీసినప్పుడు వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అని అంటే they like the quality. And అంతేకాకుండా వాళ్ళకి ఇది దీని తర్వాత జర్మన్ షెపర్డ్ పప్పీ కూడా కావాలక్క మా వాళ్ళకి, సో అది కూడా నేను మీకు కనుక్కొని చెప్తాను అని చెప్పేసి అయితే చెప్పారు. నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఇంకో పప్పీ తీసుకుంటున్నారని కాదు, మనం ఇచ్చిన పప్పీ వాళ్ళకి అంత బాగా నచ్చిందనమాట. అండ్ అంతేకాకుండా వాళ్ళు దానికి ఒక నెక్ బెల్ట్ కావాలి అని చెప్పారు. సో ఈ పప్పీకి అయితే నేను నెక్ బెల్ట్తో పాటు ఇచ్చాను. అండ్ ఈ పప్పీ పేరు వచ్చేసి ఇప్పుడు మ్యాక్స్. అండ్ అంతేకాకుండా చూడండి, మ్యాక్స్ గడికి అయితే 2 కొత్త ఫ్రెండ్స్ కూడా వచ్చాయి వెళ్ళిన తర్వాత. ఈ వీడియోస్ వచ్చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో కస్టమర్ రివ్యూ అనమాట. అండ్ పప్పీ చూసారా ఎంత బాగుందో. ఒకవేళ ఈ పప్పీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much for watching. Thank you all. And